నా పేరు రాజేంద్ర గౌడ్, రాజేంద్ర ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ వర్క్ చేస్తున్నాను. ఈరోజు సిపి ఆఫీస్ యొక్క సోషల్ మీడియా సెల్ నుంచి మాకు ఒక ఫిర్యాదు అందినది. దాని యొక్క సారాంశం ఏమంటే, ఎక్స్ వేదికగా వారికి వచ్చిన ఫిర్యాదు మేరకు మాకు అందజేయడం జరిగింది. ఆ ఫిర్యాదుని మేము పరిశీలించిన పిదప ఒక వీడియోలో ఒక టూ వీలర్ పైన 8 మంది వ్యక్తులు అతి ప్రమాదకరంగా, వేగంగా మరియు ఇతరులకు హాని కలిగించే విధంగా వాహనాన్ని నడిపిస్తున్నారు మరియు నేషనల్ హైవే రోడ్డు పైన అతి ప్రమాదకరంగా నడిపిస్తున్నట్టుగా గమనించడం జరిగింది. దాని ఆధారంగా మేము ఆ బండిని ట్రేస్ చేయడానికి ఒక స్పెషల్ టీంను ఫామ్ చేసి ఆ బండిని మరియు ఆ బండిపై ఉన్నటువంటి 8 మంది వ్యక్తులను అదుపులోకి తీసుకోవడం జరిగింది. వారిని విచారించగా రీల్స్ చేయడం కోసమని గగన్పహాడ్ నుంచి సాతంరాయ్ వరకు వాళ్ళు 8 మంది బైక్ పైన బాధ్యతారాహిత్యంగా వెళ్ళినట్టుగా మేము అబ్జర్వ్ చేయడం జరిగింది. దాని గురించి ఆ 8 మంది వ్యక్తులపైన తగిన చర్య తీసుకోవడానికి ఆర్జీఐ పోలీస్ స్టేషన్కి అప్పచెప్పడం జరిగింది. నమస్కారం.